హలో అండి, welcome back to Koluvula Badi official YouTube channel. Guys, ఈరోజు వీడియోలో ల్యాబ్ టెక్నీషియన్ సంబంధించినటువంటి ఏదైతే నోటిఫికేషన్ ఉందో ఫ్రెండ్స్గా వాటికి అప్లై చేసే క్యాండిడేట్స్ ఒక విషయాన్ని అయితే గమనించండి. ఎందుకంటే కాంట్రాక్ట్ లేదా అవుట్సోర్సింగ్ సర్వీసెస్ కింద ఎవరైతే హెల్త్ ఇన్స్టిట్యూషన్స్లో పనిచేసి ఉంటారో వారికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ కావాలనుకుంటే మీరు కాంపిటెంట్ అథారిటీ సంబంధించినటువంటి కన్సర్న్డ్ మెడికల్ ఆఫీసర్ని అయితే ఒకసారి అయితే రీచ్ కావాలి. అట్లా అయితేనే మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది వాళ్ళు సబ్మిట్ అంటే ఇష్యూ అయితే చేస్తారండి. ఫ్రెండ్స్, ఇక వివిధ హాస్పిటాలిటీస్లో పనిచేసినటువంటి క్యాండిడేట్స్ అలాగే వారికి సంబంధించినటువంటి హెచ్ఓడిస్ అలాగే competent authority to issue the experience certificate సంబంధించి ఎక్కడ ఇస్తారో వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తానండి. ఇక వీడియో నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయడానికి అయితే ప్రయత్నం అయితే చేయండి. కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసేయండి. ముందుగా వచ్చేసి competent authority to issue the experience certificate for contract and outsourced services render in state government of health institutions సంబంధించి ఒకసారి క్లియర్గా గమనించినట్లయితే వివిధ హాస్పిటాలిటీస్ ప్రోగ్రామ్స్ కింద ఎవరైతే వర్క్ చేసి ఉంటారో లైక్ ప్రైమ్ ప్రైమరీ హెల్త్ సెంటర్స్లో కానీ సబ్ సెంటర్స్లో కానీ బస్తీవాడ దవాఖానాస్ కానీ లేకపోతే కమ్యూనిటీ హెల్త్ సెంటర్స్లో వర్క్ చేసిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి మీరు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ పొందాలనుకుంటే ఖచ్చితంగా మీ యొక్క డిస్టిక్ మెడికల్ మెడికల్ ఆఫీసర్ సంబంధించి కానీ లేకపోతే సూపరింటెండెంట్ ఆఫ్ డిస్టిక్ హెడ్ క్వార్టర్స్ను మీరు రీచ్ అయితే కావాల్సి ఉంటుంది. ఇక వివిధ ప్రోగ్రామ్స్ కింద లేదా వివిధ హాస్పిటల్లో పనిచేసిన వారి క్యాండిడేట్ సంబంధించి ఒకసారి క్లియర్గా ప్రోగ్రామ్ కింద పనిచేస్తారు కదా, వాటికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ చూద్దాం. ముందుగా వచ్చేసి టైప్ ఆఫ్ హాస్పిటాలిటీస్ లేదా ఇన్స్టిట్యూషన్ సంబంధించి, అలాగే అడ్మినిస్ట్రేటివ్ కంట్రోల్ హెచ్ఓడిస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్, అలాగే competent authority to issue the experience certificate ఎవరు ఇష్యూ చేస్తారంటే దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ కూడా ఈ వీడియోలో క్లియర్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ముందుగా వచ్చేసి సబ్ సెంటర్స్ అండి. ఈ సబ్ సెంటర్స్ వచ్చేసి మనకు హెచ్ఓడిస్ ఎవరు ఉంటారంటే Commissioner of Health and Family Welfare Department వాళ్ళు అయితే ఇక్కడ కమిషనర్గా వ్యవహరించడం అయితే జరుగుతుంది. అలాగే ఎక్స్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎవరు ఇష్యూ చేస్తారంటే District Medical and Health Officer వాళ్ళు అయితే ఇక్కడ ఈ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ వాటిని వచ్చేసి ప్రైమరీ హెల్త్ సెంటర్స్ అండి. పిహెచ్సిస్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ పబ్లిక్ హెల్త్ వాళ్ళు అయితే హెచ్ఓడిస్గా వివరించడం జరుగుతుంది. ఇక వీటికి సంబంధించినటువంటి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారంటే డిఎంఈ వాళ్ళు అయితే ఇవ్వడం జరుగుతుందండి. District Medical and Health Officer వాళ్ళైతే ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. నెక్స్ట్ బస్తీ దవాఖానా సంబంధించి Commissioner of Health and Family Welfare Department వాళ్ళైతే హెచ్ఓడిస్గా వ్యవహరించడం జరుగుతుంది అండ్ కంట్రోలర్గా వాళ్ళే ఉండడం జరుగుతుంది. ఇక్కడ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారంటే District Medical and Health Officer వాళ్ళైతే ఇక్కడ మనకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఇవ్వడం జరుగుతుంది. కొంతమంది కమ్యూనిటీ అండ్ హెల్త్ సెంటర్స్లో వర్క్ చేసిన వాళ్ళు ఉంటారండి. వాళ్ళకి సంబంధించి Director of Public Health and Commissioner of T V V P సంబంధించి తెలంగాణ వైద్య విధాన పరిషత్ సంబంధించినటువంటి అధికారులు అయితే ఉండడం జరుగుతుంది. వీటికి సంబంధించి ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారంటే Superintendent of district headquarters hospital సంబంధించిన వాళ్ళ వాళ్ళైతే హెల్త్ ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇక area hospital for district hospitals సంబంధించి ఏవైతే ఏరియా హాస్పిటల్ ఉన్నాయో డిస్ట్రిక్ట్స్ వారిగా వాటికి సంబంధించి కమిషనర్ ఆఫ్ తెలంగాణ వైద్య విధాన పరిషత్ వాళ్ళు అయితే ఇక్కడ కంట్రోలర్ అండ్ హెచ్ఓడిస్గా వ్యవహరించడం జరుగుతుంది. ఇక వీటికి సంబంధించినటువంటి ఈసీ సర్టిఫికేట్ ఎవరు ఇస్తారంటే సూపరింటెండెంట్ ఆఫ్ డిస్ట్రిక్ట్ హెడ్ క్వార్టర్స్లో మనకు అవైలబుల్గా ఉంటుందండి, తీసుకోవచ్చు అక్కడ నుంచి కూడా. ఇక కొంతమంది ఎంసీహెచ్ బ్లాక్స్ అండ్ ఎస్ఎన్సియుఎస్ అలాగే syndromic centers etcetera under the N H M కింద కొంతమంది వర్క్ చేస్తూ ఉంటారండి. వారికి సంబంధించి Commissioner of T V V P and Director of Medical Education depending on the hospital where they are located. ఎవరైతే హాస్ప టీవీవీపీ పరిధిలో ఉన్నటువంటి కమిషనర్ పరిధిలో ఉన్నటువంటి ఎంసీహెచ్ బ్లాక్స్ సంబంధించినటువంటి ఎన్హెచ్ఎం హాస్పిటల్ హాస్పిటాలిటీస్ లేదా ఇన్స్టిట్యూషన్స్లో వర్క్ చేసి ఉంటారో వాళ్ళకి సంబంధించి Superintendent of district headquarters hospitals T V V P hospital సంబంధించిన పరిధిలో తీసుకోవచ్చు. లేదంటే in case of D M E hospitals ఏవైతే ఉన్నాయో, సూపరింటెండెంట్ ఆఫ్ టీచింగ్ హాస్పిటల్స్ ఏవైతే ఉన్నాయో వాటికి సంబంధించి కూడా అక్కడ కూడా మీకు ఎక్స్పీరియన్స్ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇక N H M C H F F W like one zero four F D H S సంబంధించినటువంటి ప్రోగ్రామ్స్ కింద ఏవైతే అధికారులు వర్క్ అంటే నార్మల్గా స్టూడెంట్స్ వర్క్ చేస్తారో వారికి సంబంధించి Commissioner of Health and Family Welfare డిపార్ట్మెంట్కి సంబంధించి కంట్రోలర్గా ఉండడం జరుగుతుంది. ఇక District Medical and Health Officer కింద మీకు ఈసీ సర్టిఫికేట్ అనేది తీసుకోవడం జరుగుతుంది. ఇక టీచింగ్ అండ్ స్పెషాలిటీ హాస్పిటల్ సంబంధించినటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ మెడికల్ ఎడ్యుకేషన్లో కంట్రోలర్ బోర్డు ఉంటుంది. అలాగే సూపరింటెండెంట్ ఆఫ్ హాస్పిటల్ కన్సర్న్ వచ్చేసి వాళ్ళకు ఈసీ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఇక Nizam's Institute of Medical Sciences నిమ్స్కి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ నిమ్స్కి సంబంధించినటువంటి అధికారులు అయితే కంట్రోలర్గా ఉంటారు. అలాగే డైరెక్టర్ ఆఫ్ నిమ్స్ వాళ్ళు అయితే మీకు ఈసీ సర్టిఫికేట్ అనేది ఇష్యూ చేయడం జరుగుతుంది. ఇక M N J Cancer Institute Regional Cancer Centre సంబంధించి డైరెక్టర్ ఆఫ్ ఎంఎన్జేఐఓ ఆర్ఆర్సీ సంబంధించి కంట్రోలర్గా ఉంటారు. డైరెక్టర్ ఆఫ్ ఎంఎన్జేఐ ఐఓ సంబంధించినటువంటి అధికారులే మీకు అథారిటీ వాళ్ళే మీకు ఈ ఈసీ సర్టిఫికేట్ అనేది సబ్మిట్ అంటే ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. Labs and under the I P M సంబంధించిన క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి Director dish Institute Director Institute of Preventive Medicine I P M వాళ్ళకి సంబంధించినటువంటి కంట్రోలర్గా ఉండడం జరుగుతుంది. ఇక డైరెక్టర్ ఆఫ్ ఐపీఎం వాళ్ళే మీకు ఈసీ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇక తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వాళ్ళు సంబంధించినటువంటి ఎవరైతే వర్క్ చేసి ఉంటారో వాళ్ళకి సంబంధించి తెలంగాణ స్టేట్ ఎయిడ్స్ కంట్రోల్ సొసైటీ వాళ్ళ కంట్రోలర్గా ఉండడం జరుగుతుంది. పీడీటీఎస్ ఏసీఎస్ సంబంధించినటువంటి అథారిటీ వాళ్ళు మీకు ఈసీ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇక టీఎస్ఆర్టీసీ హాస్పిటల్లో వర్క్ చేసినటువంటి ఎవరైతే క్యాండిడేట్స్ ఉంటారో వాళ్ళకు టీఎస్ఆర్టీసీ పూర్తిగా కంట్రోలర్గా ఉంటుంది. అలాగే ఎండి టీఎస్ఆర్టీసీ వాళ్ళు అయితే మీకు ఈసీ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇక సి సింగరేణి కాలరీస్ కంపెనీ హాస్పిటల్స్లో వర్క్ చేసిన స్టూడెంట్స్కి ఎస్సీసీఎల్ సంబంధించినటువంటి కంట్రోలర్గా ఉంటుంది. సిఎండి ఎస్సీసీఎల్ సంబంధించినటువంటి ఈసీ సర్టిఫికేట్ అనేది వాళ్ళు ఇష్యూ చేయడం జరుగుతుంది. హాస్పిటాలిటీస్ అండర్ the ESI సంబంధించి ఈఎస్ఐ తెలంగాణ కంట్రోలర్గా ఉంటుంది. డైరెక్టర్ ఆఫ్ ఈఎస్ఐ సంబంధించినటువంటి అథారిటీ వాళ్ళకైతే ఈసీ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇంకా Aarogyasri health care trust employees and journalist health scheme కింద ఉన్నటువంటి క్యాండిడేట్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళకి సంబంధించి సిఓ ఏహెచ్సిటి క్యాండిడేట్స్ అయితే అధికారులు అయితే కంట్రోలర్గా ఉంటుంది. సిఓ ఏహెచ్సిటి can సంబంధించినటువంటి అథారిటీ వాళ్ళైతే ఈసీ సర్టిఫికేట్ అనేది మీరు ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇక ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించి డైరెక్టర్ ఆఫ్ ఆయుష్ వాళ్ళైతే కంట్రోలర్గా ఉంటారు. డైరెక్టర్ ఆఫ్ ఆయుష్ డిపార్ట్మెంట్కి సంబంధించినటువంటి ఈసీ సంబంధించినటువంటి సర్టిఫికేట్ వచ్చేసి మనకు అథారిటీ వాళ్ళు అయితే డైరెక్టర్ ఆఫ్ ఆయుష్ అథారిటీ వాళ్ళు అయితే మనకు ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఇక లాస్ట్ వన్ వచ్చేసి అదర్ గవర్నమెంట్ డిపార్ట్మెంట్ సంబంధించి concerned head of the department వాళ్ళని కనుక్కున్నా మీకు కంట్రోలర్గా ఉండడం జరుగుతుంది. Concerned head of the department వాళ్ళు కూడా మీకు ఇష్యూ ఈ అథారిటీ వాళ్ళు అయితే మనకు ఈసీ సర్టిఫికేట్ అనేది ఇష్యూ అయితే చేయడం జరుగుతుంది. ఫ్రెండ్స్, ఇక వివిధ డిపార్ట్మెంట్ వాళ్ళుగా వర్క్ చేసిన క్యాండిడేట్స్ ఇక్కడ సర్టిఫికేట్ తీసుకోవాలని చాలామంది కూడా మీకు ఐడియా కొరకు అయితే ఈ వీడియో చేయడం జరిగింది. ఈ వీడియో మీకు నచ్చితే మాత్రం ఖచ్చితంగా లైక్ చేసి ఈ వీడియోని మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీకి అయితే షేర్ చేయండి. ఈ డీటెయిల్ ఇన్ఫర్మేషన్ కింద డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి టెలిగ్రామ్ ఛానల్ కూడా ఉంటుంది కాబట్టి ఒకసారి చెక్ చేయండి.